మధ్యప్రదేశ్ రాష్ట్రం విదిశాలోని ఎస్ఎస్ఎల్ జైన్ కాలేజీ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం సందడిగా జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బైలో పీజీ చదువుకున్న అలనాటి విద్యార్థులందరూ తెనాలిలో ఒక వేదికపై కలుసుకుని ఆనందోత్సాహాలతో గడిపారు.
tenali రైల్వే స్టేషన్ రోడ్లోని గౌతమ్ గ్రాండ్ హోటల్లో ఎస్ఎస్ఎల్ జైన్ కాలేజీ పూర్వ విద్యార్థుల రీయూనియన్ కార్యక్రమం ఆదివారం ఎంతో వేడుకగా జరిగింది. మధ్యప్రదేశ్ రాష్ట్రం విదిశాలో గల ఎస్ఎస్ఎల్ జైన్ కాలేజీలో పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో పీజీ చదువుకున్న విద్యార్థులందరూ యాభై ఐదేళ్ల తర్వాత రీయూనియన్ కార్యక్రమం నిర్వహించుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా ఇప్పటికీ నాలుగు సార్లు పలు చోట్ల ఈ ఆత్మీయ సమావేశాలు జరుపుకున్నారు. ఇప్పుడు ఐదోసారి తెనాలిలో ఒకే వేదికపై చిన్ననాటి మిత్రులందరూ కలుసుకుని సందడి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బైలో అంతా ఒకే చోట కలిసి చదువుకున్న వారందరూ వివిధ రంగాల్లో వివిధ హోదాల్లో సేవలందించి విశ్రాంత జీవితం గడుపుతున్నారు. పలు రాష్ట్రాలకు చెందిన సుమారు వంద మంది మిత్రులు కలుసుకుని చదువుకునే రోజులను జ్ఞాపకం చేసుకుంటూ ఆనందోత్సాహాలతో గడిపారు. వేర్వేరు రాష్ట్రాల్లో దూర ప్రాంతాల్లో ఉంటున్న వారు సైతం ఆత్మీయ సమ్మేళనానికి తరలివచ్చారు. కొందరు కుటుంబ సమేతంగా హాజరై మిత్రులకు వారిని పరిచయం చేసుకున్నారు. ఈ కార్యక్రమం మొత్తాన్ని తెనాలికి చెందిన అప్పటి విద్యార్థులు పర్యవేక్షించారు. N Dwarakanath, T Sudhakar, Prabhakar Reddy, Prasad, Subbareddy, Koganti Venkateswararao, Babul Reddy, Gummadi Rajendra Prasad, J K Bapireddy, Vijayalakshmi, Swarnakumari తదితరులు పాల్గొన్నారు.
S S L Jain college Vidisha, Madhya Pradesh. ఆ కాలేజీలో మేమందరం పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకు chemistry, physics, botany, zoology, economics and commerce, law కూడా చేసిన స్టూడెంట్స్ ఉన్నారు. అందరము every year December first week meet అవుతాము. ఆ దాంట్లో ఈ సంవత్సరము తెనాలిలో మీట్ అవటం జరిగింది. ఆర్గనైజ్ చేసింది tenali గ్రూప్. తెనాలిలో విదిశాలో చదివిన ఓల్డ్ స్టూడెంట్స్ మేము ఆర్గనైజ్ చేసాము. దానికి డిఫరెంట్ ప్లేసెస్ నుండి, హైదరాబాద్ నుండి వచ్చారు, మద్రాస్, ఒంగోలు, విజయవాడ, గుంటూరు, ఇంకా డిఫరెంట్ ప్లేసెస్, రాయలసీమ నుండి కూడా వచ్చారు. హండ్రెడ్ మెంబర్స్ అటెండ్ అయ్యారు. అందరము ఓల్డ్ డేస్, ఓల్డెన్ డేస్ అంటే పాత రోజులు గుర్తు తెచ్చుకుని ఆ మెమరీస్ని తీసుకుని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ప్రస్తుతము ఫోటో సెషన్ జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ లాస్ట్ ఇది ఫిఫ్త్ రీయూనియన్. త్రీ రీయూనియన్స్ విజయవాడలో జరిగినాయి, ఒక రీయూనియన్ గుంటూరులో జరిగింది.
S S L Jain college first batch అండి. నా పేరు పొట్లూరు విష్ణువర్ధన్ రావు. మేము nineteen seventy seventy two batch.
కా- కాలేజీ ఫస్ట్ బ్యాచ్ మేమేను. కెమిస్ట్రీ మాది. సుమారుగా ఈరోజు అన్ని ఈ అన్ని జిల్లాల నుంచి తెలుగు వాళ్ళు వంద మంది దాకా వచ్చినాము. అది గెట్ టుగెదర్, అందరూ వెరీ హ్యాపీగా ఉన్నారు ఇట్లా కలవటం వల్ల. ఎప్పుడో యాభై రెండు సంవత్సరాల స్నేహితులను కలిసాం. ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ టైం కలిసి కూడా అందరినీ గుర్తుపట్టాం ఒకరికొకరు. చాలా ఆనందంగా ఉండాలి అది.
Seth Sitabrai Lakshmi Chand Jain College, Vidisha, Madhya Pradesh. Nineteen seventy నుంచి ఆన్వర్డ్స్ బ్యాచెస్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ పునఃసమ్మేళనం జరుగుతుంది ఇక్కడ ఈ తెనాలిలో మేము ఏర్పాటు చేసాం. ఈ కార్యక్రమానికి అన్ని శాఖలు, అన్ని సబ్జెక్టులకు వారీగా అక్కడ విద్యాభ్యాసం చేసి వివిధ హోదాలు అనుభవించిన మా సహచర విద్యార్థులంతా కలుసుకోవడం జరిగింది. కాబట్టి ఈ సమ్మేళనాన్ని ముందు ముందు విజయవంతంగా చేయాలని, ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ మేము ధన్యవాదాలు తెలుపు.